హాయ్ అండి. మనం గేర్ వైర్ని యూస్ చేసి బ్లాక్ బీడ్స్ ఎలా ఎంత బ్యూటిఫుల్గా చేసుకోవచ్చు సింపుల్గా అనేది నేను ఈరోజు వీడియో అయితే చేశాను. వీడియో మొత్తం చూడండి, చాలా బాగుండిద్ది. దీనికోసం నేను లక్ష్మీ pendants and jadau drops, lock beads, hook, gear wire తీసుకున్నాను. అండ్ ఇవి వచ్చేసి స్వరోస్కి హ్యాంగింగ్స్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి జంప్ రింగ్స్ తీసుకున్నానండి, జ్యువెలరీ మేకింగ్లో యూస్ చేసేవి. నెక్స్ట్ వచ్చేసి 2 mm hydro beads and Mona Lisa beads కూడా తీసుకున్నాను. ఇవి వచ్చేసేమో స్మాల్ సైజ్ అంటే 3 mm size gold colour beads అండి, జ్యువెలరీ మేకింగ్లో యూస్ చేసేవి అవి కూడా. అండ్ మోనాలిసా బీడ్స్ వచ్చేసి టీల్ కలర్ తీసుకున్నాను. నేను వీడియోలో చూపించినట్టు మనం హ్యాంగింగ్ బీడ్లా తయారు చేసి పెట్టుకోవాలి మోనాలిసా బీడ్ని. ఇప్పుడు వచ్చేసి జంప్ రింగ్ని ఓపెన్ చేసి స్వరోస్కి హ్యాంగింగ్స్ పరల్స్ వేసుకొని ఇలాగ డ్రాప్కి అయితే సైడ్స్ మనం అటాచ్ చేసేసుకోవాలన్నమాట. సో చూస్తున్నారు కదా వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో అలాగా. ఇక్కడ వచ్చేసి మోనాలిసా బీడ్స్ని కూడా యూస్ చేశాను చూడండి. జడావ్ డ్రాప్ కింద సైడ్ వేయాలన్నమాట. అది చూసారు కదా, సైడ్స్ సేమ్ అట్లాగే మేక్ చేసుకోవాలి. ఇలా మేక్ చేసేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి గేర్ వైర్. గేర్ వైర్ వచ్చేసి మీ నెక్ లెంత్ ప్రకారం అయితే తీసుకోండి. నేను వచ్చేసి ఇక్కడ 15 ఇంచెస్ తీసుకున్నాను. సో ఇక్కడ వచ్చేసి ఇప్పుడు మేకింగ్ స్టార్ట్ చేస్తున్నానండి. ఫస్ట్ వచ్చేసి గోల్డ్ బాల్ వేయాలి అండ్ జడావ్ డ్రాప్ వేయాలి, మళ్ళీ గోల్డ్ బాల్ వేయాలి. ఇప్పుడు వచ్చేసి నేను ఇక్కడ బ్లాక్ బీడ్స్ వేస్తున్నాను చూసుకోండి. ఇక్కడ కౌంట్ అనేది మనం మిస్ చేయకూడదు ఎక్కడ కూడా. ఫస్ట్ కౌంటింగ్ అనేది ఇంపార్టెంట్లో. నేను ఇప్పుడు వచ్చేసి 5 వేసాను కదండి బ్లాక్ బీడ్స్. సేమ్ అట్లాగే ఇప్పుడు వచ్చేసి లక్ష్మీ పెండెంట్, అంటే ఫస్ట్ వచ్చేసి డ్రాప్ వేసాను, జడావ్ డ్రాప్. నెక్స్ట్ వచ్చేసి లక్ష్మీ పెండెంట్. సేమ్ అట్లాగే కంటిన్యూషన్ అయితే చేసుకుంటూ వెళ్ళిపోవాలండి. అలా కంటిన్యూషన్ చేసుకుంటూ వెళ్ళిపోతే ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టు మీకు చైన్ అయితే మేక్ అయిద్ది అనమాట. ఇప్పుడు వచ్చేసి సైడ్స్ అండి. సైడ్స్ వచ్చేసి బ్లాక్ బీడ్స్ వేసేస్తున్నాను ఫుల్గా. మీరు కావాలంటే అక్కడితో లాక్ చేసేసుకోవచ్చు. బట్ నేను ఏంటంటే నాకు నెక్ లెంత్ మొత్తం రావాలి బ్లాక్ బీడ్స్ అనేసి ఇలాగా బ్లాక్ బీడ్స్ని అయితే ఫిల్ చేసేసాను అనమాట. ఇప్పుడు లాస్ట్లో నేను ఇలా లాక్ బీడ్తో లాక్ చేసేస్తున్నాను. ఇదేంటంటే యాక్చువల్లీ థ్రెడ్తో కూడా మేక్ చేసుకోవచ్చు. బట్ కొంతమంది ఏంటి అంటే థ్రెడ్తో అటు ఇటు జరిగిపోతూ ఉండిద్ది కదా. బట్ ఈ గేర్ వైర్తో ఏంటి అంటే మనకి స్టిఫ్గా ఉండిద్దండి, బాగుండిద్ది. వేసుకున్నప్పుడు కూడా చాలా లుక్ వైజ్ బాగుండిద్ది అనమాట, అటు ఇటు కదలకుండా. సేమ్ ఇంక ఇంతే అండి. ఇన్విజిబుల్ చైన్కి మనం ఎలా అయితే లాక్ చేసేస్తామో హుక్ను పెట్టి అట్లా లాక్ చేసేసుకోవడమే. సో చూసారు కదండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చాలా అంటే చాలా బాగుండిద్దండి. దీనికి సంబంధించిన రా మెటీరియల్ కావాలన్నా కానీ మన దగ్గర అవైలబుల్గా ఉందండి. సో ఎవరైనా బుక్ చేసుకోవాలన్నా బుక్ చేసుకోవచ్చు. మీకు ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. Thank you, thank you for watching.